హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ రెగ్యులర్గా చూసే కంటెంట్ కాదు, కానీ ఆ కంటెంట్కి సంబంధించింది. అర్థం కాలేదు కదా, అర్థమయ్యేలా చెప్తాను వినండి. ఫ్రాంక్గా చెప్పాలంటే బట్టల వ్యాపారం అనేది ఒక మాయ ఖచ్చితంగా. ఎందుకు అంటే ఏ ఫ్యాబ్రిక్ ఏ కాస్ట్ ఉంటుందనేది కొంతమందికి, నాకు తెలిసి ఒక 30 to 40 మెంబర్స్కైనా క్లియర్గా తెలుస్తుందో లేదో. కానీ ఒకే రకమైన ఫ్యాబ్రిక్ని 10 రకాల షాపుల్లో 10 రేట్లు అమ్ముతూ ఉంటారు. ఇది ఒకసారి ఆలోచించినప్పుడు చాలా అనిపిస్తూ ఉంటుంది, ఏంటి మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నాం, అసలు ఎలా వెతుక్కోవాలి, అసలు ఎలా తెలుసుకోవాలి, ఏది ఖచ్చితమైన ఫ్యాబ్రిక్, ఏది తగిన ధర, ఏది మనకి లభ్యమయ్యేటువంటి మంచి ధర అని ఆలోచిస్తూ ఉంటాను చాలాసార్లు నేను. ఈ ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎప్పుడు ఇలాంటి కంటెంటే చేస్తూ ఉంటాం కదా, మన సబ్స్క్రైబర్స్కి కానీ ఫాలోవర్స్కి కానీ లేదంటే వ్యూవర్స్కి కానీ ఎవరికైనా కాస్త ఉపయోగపడేలా ఈ బట్టల వ్యాపారం గురించి 4 ముక్కలు చెప్పగలిగితే బాగుంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ దాన్ని ఆచరణలో పెట్టడానికి నాకు చాలా సమయమే పట్టిందండి. దాని కార్యరూపమే ఈ వీడియో. మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఇవాళ మనం మాట్లాడుకునేది the Rajahmundry Mahatma Gandhi wholesale cloth market గురించి. ఈ మార్కెట్ tadithota అనే ఏరియాలో రాజమండ్రిలో ఉంటుంది. ఈ మార్కెట్ ఇక్కడికి వచ్చి 40 సంవత్సరాలు అయింది. అది కూడా సీతమ్మ సందు నుంచి వచ్చింది. అసలు ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసి 60 సంవత్సరాలు పూర్తయింది. ఈ మార్కెట్ ఇక్కడికి రాకముందు ఇదంతా ఒక స్లమ్ ఏరియాలా ఉండేది. చాలా పూర్ ఏరియా అనమాట. అలాంటి ఏరియా అక్కడ ఉన్న ప్రజలు వీళ్ళందరికీ కూడా ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ ఎన్నో కుటుంబాలకు సంతృప్తిగా 2 పూట్ల అన్నం తినడానికి ఉపయోగపడుతుంది. కష్టపడేవాడికి ఎక్కడైనా భోజనం దొరుకుతుందండి. కానీ ఎక్కువ మందికి ఉపాధి కల్పించేటువంటి ప్లేసెస్ కొన్ని మాత్రమే ఉంటాయి. అలాంటి వాటిలో ఈ mgwc market Tadithota ఒకటి. మనం ఓపికగా షాపింగ్ చేయగలిగితే కర్చీఫ్ నుండి కంచిపట్టు చీర వరకు అన్నీ ఇక్కడ దొరికేస్తాయి. 20 రూపాయల సరుకు నుంచి 50,000 రూపాయల పట్టు చీర వరకు ఇక్కడ దొరుకుతుంది. చాలామందిలో ఒక చిన్న అపోహ ఏంటంటే తాడితోటలో క్వాలిటీ క్లాత్స్ దొరకవు అని. అది చాలా రాంగ్ అండి. మనం ఓపికగా తిరగలిగితే ఎక్కడ ఏది నచ్చితే అక్కడ పిక్ చేసుకుని తీసుకోవచ్చు. స్వచ్ఛందంగా మీరు ఏ షాప్కి వెళ్ళినా ఇది ఒకళ్ళు మా షాప్కే రండి, వీళ్ళ షాప్కి వెళ్ళొద్దని ఎవ్వరూ కూడా ఇక్కడ అడ్డగించరు. ఒకవేళ ఎవరైనా ఎదురొచ్చి మీరు పలానా షాప్కి వెళ్ళండి అక్కడే బాగుంటాయని చెప్పినా మీరు వినాల్సిన అవసరం లేదు. మీరు ప్రతి షాపు తిరుగుతూ నచ్చిన షాప్లో నచ్చిన ఐటమ్స్ని పిక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క దానికి ప్రత్యేకత ఉంటుంది. ముంబై మార్కెట్ తర్వాత అంత పెద్ద పేరు తెచ్చుకుని రెండవ ముంబైగా పేరు పొందింది మన tadithota mgwc market. ఒకప్పుడు బట్టల వ్యాపారులు ఊరూరు తిరిగి బండి మీద బట్టలు పెట్టుకుని అమ్ముకునేవారు. ఇప్పుడు ఎక్కడో అరుదుగా కనిపిస్తున్నారు. బట్ అలాంటి వాళ్ళు పూర్తిగా అంతరించిపోయారనే చెప్పాలి. ఇలాంటి వాళ్ళు అందరికీ కాదండి, ఎన్నో వేల మందికి ఉపాధినిచ్చింది, ఎంతో వేల మందికి బతుకు తెరువునిచ్చింది ఈ mgwc market. ఇప్పుడు రకరకాల షాపింగ్ మాల్స్ రావడం వల్ల ప్రజలు రీజనబుల్ ప్రైసెస్ కంటే కూడా కన్వీనియన్స్కి, కంఫర్ట్స్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం వల్ల దీని విలువ తెలియట్లేదు అని నాకు అనిపించింది. అది మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఈ మార్కెట్లో ఒక మైనస్ ఏంటి అంటే పార్కింగ్ సౌకర్యం తక్కువగా ఉంటుంది. బండ్లే కానీ కార్లకు పార్కింగ్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. కానీ చిన్న చిన్న పుట్టినరోజు ఫంక్షన్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళ వరకు కావాల్సిన ప్రతి సరుకు క్లాతింగ్లో ఇక్కడ దొరికిస్తుంది. అది కూడా హోల్సేల్ ప్రైసెస్లో. ఓన్లీ హోల్సేల్ ప్రైసెస్లో బల్క్ ఆర్డర్స్ మాత్రమే ఇచ్చేటువంటి మార్కెట్ ఇప్పుడు రీటైల్లో కూడా ఇస్తుంది. ఎందుకంటే మారుతున్న జనరేషన్ బట్టి అన్నీ మారాలి కాబట్టి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అసోసియేషన్ మెంబర్స్ ప్రెసిడెంట్ వారితో కూడా మాట్లాడి తెలుసుకుందామండి.
The Rajahmundry wholesale cloth merchant association నుంచి మా యొక్క బట్టల వినియోగదారులకి మా యొక్క విజ్ఞప్తి, మీరు ఎన్నో షాపులు కంపేర్ చేస్తుంటారు రిటైల్గా, కానీ మా యొక్క హోల్సేల్ రేట్లకి మా ఐటమ్స్కి అప్ టు డేట్ ఐటమ్స్ ఇస్తాము. రేట్ల విషయంలో కూడా చాలా మీకు బయట షాపింగ్ మాల్స్కి మాకు డిఫరెన్స్ చూపిస్తాము. ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వస్తుంది. కాబట్టి మీరు అందరూ కలిసి మాకు మళ్ళీ అందరూ వచ్చి మా వ్యాపారాలకి తోడ్పాటు అందిస్తారని కోరుకుంటున్నానండి. మేము కోరుకునేది ఏంటంటే మా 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 షాప్ మా మార్కెట్కి వస్తే చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు ఉన్న వస్త్రాలన్నీ A to Z ఒకే చోట దొరుకుతాయి. మీ బయట రేట్స్ కంపేర్కి మా రేట్స్ కంపేర్ చేయండి. ఒకసారి మీరు చూస్తే మీరే ఇంకా చాలా బాగుంది మీరు చెప్పింది అనే ఉద్దేశంతో మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. మీకు మా షాపు మార్కెట్లో ఏంటంటే రమారమి 400 నుంచి 450 షాపులు ఉంటాయి. మీకు ఒక్కసారి మా రేట్స్ కంపేర్ కూడా చూసినా చాలా మీకు డిఫరెన్స్ చూపిస్తాము. అలాగే ఏంటంటే గతంలో మాకు హోల్సేల్ అంటే హోల్సేల్గా వచ్చేది, కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో రిటైల్ వర్తకులు కూడా మేము ఆ హోల్సేల్ రేట్లకే మేము ఇచ్చి మీకు అందజేస్తున్నాము అని తెలియజేసుకుంటున్నాను.
చుట్టుపక్కల ఎక్కడా కూడా పోటీ పడలేనంత పెద్ద మార్కెట్ ఈ tadithota market. ఈ మార్కెట్ని ఎంతో కొంత పునరుద్ధరింపజేయాలి అనుకుంటూ తిరిగి ఈ మార్కెట్ పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలని కోరుకుంటూ అసోసియేషన్ తరఫున, నా తరఫున, మీ తరఫున అందరూ కూడా కలిసి చేస్తున్న అతి చిరు ప్రయత్నం ఈ వీడియో. tadithota cloth market అంటే ఒక బ్లౌజ్ పీసో ఒక కర్చీఫో అలా కాదండి, ప్రతి వస్తువు మనకు దొరుకుతుంది. చిన్న చిన్న ఇన్నర్ల దగ్గర నుంచి పెద్ద సైజు కంచిపట్టు చీరల వరకు కూడా అన్నీ మనకి ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉంటాయి. దానికి కారణం ఏంటి అంటే
ఇక్కడ షాపులు చాలా చిన్న చిన్నగా ఉంటాయి. తూర్పు గేట్ నుంచి పడమర గేట్ వరకు మొత్తం 400 నుంచి 500 షాపులు ఉంటాయి. ఒక్కొక్క షాపులోనూ ఒక్కొక్క వెరైటీ దొరుకుతుంది. కాస్త ఓపికగా తిరగాలే కానీ ఇక్కడ దొరకనిదంటూ ఏదీ ఉండదు.
కానీ ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగుల్లా మొలిచేటువంటి షాపింగ్ మాల్స్కి అలాంటి కంఫర్ట్స్కి జనాలు బాగా అలవాటు పడిపోయారండి. ఏసీలు, స్టాఫ్లు, కరెంటు బిల్లులు, మెయింటెనెన్స్లు, రెంటలు ఇవన్నీ కూడా
వాళ్ళ దగ్గర పర్చేజ్ చేసే వినియోగదారులపైనే వేస్తారు అనేది జగమెరిగిన సత్యం. ఇన్ని తెలిసినా కూడా షాపింగ్ మాల్స్కి వెళ్ళడానికి కారణం అక్కడ ఏసీలు ఉంటాయి, అన్ని షాపులు తిరగాల్సిన అవసరం లేకుండా అన్నీ ఒకే చోట దొరికేస్తాయి. ఇలా కంఫర్ట్స్ కోరుకుంటున్నాం. కానీ ఇక్కడ చాలా పెద్ద విషయాన్ని మిస్ చేస్తున్నాం. కాస్త ఓపికగా తిరిగి చిన్న షాపుల్లో 100 రూపాయలతో మనం కొనుక్కునే వస్తువుని షాపింగ్ మాల్స్కి వెళ్ళి 200, 300 పోసుకుంటున్నాం.
నమస్తే అండి, మేము Mahatma Gandhi wholesale cloth market secretary మాట్లాడుతున్నానండి, జాయింట్ సెక్రటరీగా. ఈ మార్కెట్ అసోసియేషన్ ఓపెన్ చేసి 60 ఇయర్స్ అవుతుందండి. ఈ 60 ఇయర్స్లో ఈ మార్కెట్ నుంచి 40 సంవత్సరాలు మేము చేతుల నుంచి ఇక్కడ వచ్చాం. ఈ మార్కెట్లో ఫస్ట్ నుంచి పేరు ఏంటంటే సెకండ్ బొంబాయి అని పేరు ఈ మార్కెట్కి. అలాంటి మార్కెట్లో మీలాంటి కస్టమర్ చాలా మంది తెలియక చాలా మంది ఎక్కడెక్కడ రిటైల్ కొట్టుకెళ్ళి చాలా నష్టపోతున్నారని మాకు కొన్ని విషయాల్లో తెలిసింది. మాకున్న మా ఫ్లోటింగ్ మాకు సరిపోతుంది. అయినా సరే అందరూ తెలియాలండి ఈ విషయం. అంటే మార్కెట్లో ఎంత తక్కువ పడుతుంది ఏంటి అన్నది ప్రతి ఒక్కరు కూడా కంపేర్ చేస్తారని చెప్తున్నాం. ఇక రండి, మీకు షాపింగ్ మాల్స్కి వెళ్తే ఏ రేటు పడుతుందో దాని మీద కంపేర్ చేయండి. 20 నుంచి 30% ఖచ్చితంగా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ మీరు ఏ టైప్ కావాలనుకున్నారో అంటే కచ్చి నుంచి కంచిపట్టు వరకు, అంటే 40,000 పట్టు చీర నుంచి 50,000 పట్టు చీర దాకా ఉంటుంది. అలాగే 500 రూపాయల చీర నుంచి 2,000 రూపాయల పట్టు చీర ఉంటుంది. అన్నీ ఉంటాయండి మార్కెట్లో. ఈ మార్కెట్లో మినిమం 400 షాపులు ఉన్నాయండి. 400 షాపులు కూడా మీకు బట్టలు సంబంధించి అన్ని రకాలు మెయింటైన్ చేస్తున్నాం. అంటే టవల్స్ ఉంటాయి, బెడ్షీట్స్ ఉంటాయి, క్లాత్ ఉంటుంది, శారీస్ ఉంటాయి, అన్ని రకాల రెడీమేడ్ అన్ని సహా ఉంటాయి. కాబట్టి మార్కెట్ విచ్చేయండి, చేసి మీరు ఇక్కడ రేట్ కంపేర్ చేయండి. మార్కెట్లో మీరు ఎంత తక్కువ ఉందో మీరే చెప్తారు కానీ. ఓకేనండి, నమస్తే.
తూర్పు పడమట గేట్లు కలిపి మొత్తం 400 నుంచి 500 షాపులు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇది Rajahmundry mgwc market Tadithota తూర్పు గేటు వైపు నుంచి చూపిస్తున్నాను మీకు. ఈ బట్టల వ్యాపారంలో టోకు వ్యాపారులది కీలక పాత్ర. వీళ్ళు తక్కువ ధరలకు వేవర్స్ దగ్గర నుంచి, అదేనండి నేత కార్మికులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి హ్యాండ్లూమ్స్ కానీ పవర్ లూమ్స్ కానీ డైరెక్ట్గా టెక్స్టైల్ ఫ్యాక్టరీస్ నుంచి డీలింగ్స్ పెట్టుకోవడం వల్ల అతి తక్కువ ధరలకు తెచ్చుకోగలుగుతారు. అందుకే తక్కువ మార్జిన్ వేసి ఇవ్వగలుగుతారు. నార్మల్గా అలా తెచ్చుకున్న ఏ షాపింగ్ మాల్స్ అయితే వాటి మెయింటెనెన్స్ అంతా కలిపి మన మీదే వేయాలి. కానీ వీళ్ళు చిన్న చిన్న షాపులు కాబట్టి తక్కువ అద్దెని పే చేస్తూ ఒకరిద్దరు గుమాస్తాలతో షాప్ని రన్ చేస్తూ ఉంటారు. మరీ చిన్న షాప్ అయితే ఆ ఓనరే అన్నీ చూసుకుంటాడు. అలాంటప్పుడు అద్దెలు తక్కువయ్యి, కరెంటు బిల్లులు తక్కువయ్యి, మనుషులు అంటే మ్యాన్ పవర్ తక్కువ అవడం వల్ల ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్కి ఇవ్వగలుగుతారు కదా. వాళ్ళ లాభాలు వాళ్ళు వేసుకున్నా కూడా కస్టమర్కి, ఎవరికైతే వినియోగదారుడు ఉన్నాడో అతనికి నాణ్యమైన వస్త్రాలను కూడా తక్కువ ధరలకి అందిస్తారు. ఇక్కడ పర్చేజ్ చేసిన చాలామంది కస్టమర్లు చిరు వ్యాపారాలు అంటే ఇంటి దగ్గర పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు కానీ, బట్టల మూట అమ్ముకునే వాళ్ళు కానీ ఇలా చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళకి ప్రతి చిన్నది అంటే మనకి పంతులు గారికి పెట్టేటువంటి పంచెల షాపుల దగ్గర నుంచి పెళ్లి చీరల వరకు కూడా అన్నీ కూడా మనకి తక్కువ ధరలో దొరుకుతాయి. ఈ విషయాలన్నీ తెలిసిన వాళ్ళు చాలామంది ఇప్పటికీ మార్కెట్లోనే షాపింగ్ చేస్తున్నారు. అది వాళ్ళ ఇంట్లో సొంత అవసరాలకైనా వ్యాపారం చేసుకోవడానికైనా.
ఇక్కడ పిల్లలకు, పెద్దలకు, ఆడ మగ అనే తేడా లేకుండా అందరికీ కూడా వస్త్రాలు దొరికేస్తాయి. Kids wear, men's wear, women's wear వీటిల్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ అనేవి అందరికీ అవైలబుల్గా దొరుకుతాయి. చెప్తున్నాను కదండి, కాస్త ఓపికగా షాప్స్లో ఏది దొరుకుద్ది, ఏ షాప్లో అనేది చూసుకోవాలే తప్ప అన్ని రకాల వస్త్రాలు కూడా చవకగా దొరుకుతాయి.
బట్టల వినియోగదారులందరికీ నా నమస్కారం అండి. నేను Mahatma Gandhi market wholesale cloth మార్కెట్కి సెక్రటరీని. నా పేరు అల్లంకి నాగేశ్వరరావు. ఈ మార్కెట్ గత 1986లో ఓపెన్ అయిందండి. ఇది అప్పటికి బొంబాయి అంటే సెకండ్ బొంబాయి మన రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్కే. వైజాగ్, ఇటు వైజాగ్ పలాస దగ్గర నుంచి ఇటు హైదరాబాదు, ఈ ఏరియాలు అన్నీ కూడా తెలంగాణ ఏరియా మొత్తం కూడా హోల్సేల్ మార్కెట్ అంటే రాజమండ్రి. బొంబాయిలో కూడా లేని రేట్లు ఇక్కడ అమ్మేవాళ్ళం. అంటే అక్కడ బల్క్ పర్చేజ్ చేసుకుని ఇక్కడికి వచ్చి హోల్సేల్ రేట్లకు అమ్మడం వల్ల సెకండ్ బొంబాయి అనే పేరు వచ్చింది మార్కెట్కి. కాకపోతే ఇప్పుడు ఈ పోటీతత్వం పెరిగిందండి మార్కెట్కి. ఇప్పుడు వస్త్రాలు ఓపెన్ అయిపోయింది మార్కెట్. హోల్సేల్ రిటైల్ కాకుండా మాల్స్కి ప్రాధాన్యత ఇస్తున్నారు కస్టమర్స్ కూడా. ఎందుకంటే మాల్స్ అంటే పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి, ఎక్కువ సరుకు ఉంటుందని ఒక భ్రమ తప్ప రేట్ కంపేరింగ్లో అయితే మాత్రం హోల్సేల్ మార్కెట్లో ఉన్న రేటు ఎక్కడా దొరకదు. మేము అది ఛాలెంజ్ చేయగలం. మీరు ఒకటి ఆలోచించుకొని వచ్చి ఒకసారి మా మార్కెట్ మొత్తం విజిట్ చేసుకొని మా దగ్గర ఏమున్నాయో చూసుకొని అయ్యి మీకు మా షాపింగ్ మాల్స్లో కంపేర్ చేసుకొని కొనండి, మీకు అర్థమవుతుంది. కాకపోతే ఇక్కడ వ్యత్యాసం ఏంటంటే ఏసీలు సౌకర్యాలు ఉండవు తప్ప రేట్లు మాత్రం మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ పార్కింగ్ బెడ్ ఒకటి, మాకు పార్కింగ్ ఒకటి ఇబ్బంది ఉంది తప్ప ఉన్నాయన్నీ కూడా చాలా బాగుంటుందండి. సేల్స్కి అలాగే మీకు వినియోగదారులకి కూడా ఉపయోగకరమైన రేట్లు మా దగ్గర ఉంటాయి. మీకు క్వాలిటీలు కూడా వాళ్ళ మీద మా దగ్గర కూడా ఎక్కువ కంపేర్ చేసుకుంటే క్వాలిటీలు కూడా మంచి మా దగ్గర ఉంటాయి. ఇప్పుడు షాపింగ్ మాల్ తీసుకుంటే 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు రెంట్ ఉంటుందండి. అడ్వాన్స్ కోట్ల మీద ఉంటాయి. స్టాఫ్ కూడా 400 మంది 300 మంది స్టాఫ్ కావాలి. మా హోల్సేల్ షాపుల్లో ఇద్దరు గుమస్తాలు ఉంటారు, లేకపోతే ముగ్గురు ఉంటారు. రెంట్ కూడా 25,000 30,000 ఉంటుంది. మాది నెలంతా కలిపి 70,000 80,000 మెయింటెనెన్స్. దాన్ని బట్టి లాభాలు వేసుకుంటారు వాళ్ళు కూడా. 40% అయితే మేము 10%కి వ్యాపారం చేయడానికి కారణం ఏంటంటే అదే. మేము లక్ష అమ్మితే మాకు 10,000 మిగులుతుంది, వాళ్ళ లక్ష అమ్మితే 40,000 మిగులుతుంది. ఆ కంపేరింగ్ చూసుకుంటే మనం ఎంత మోసపోతున్నామో కస్టమర్కి తెలుస్తుంటుంది. అలాగా తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు రాజమండ్రి హోల్సేల్ మార్కెట్కి వస్తున్నారు. కాకపోతే ఈ ఏసీలు అలవాటు పడ్డ వాళ్ళు మాత్రం పార్కింగు, ఈ మాల్స్కి అలవాటు పడ్డ వాళ్ళు మాత్రం అలా వెళ్తున్నారు ఆన్లైన్లో అని. అది కూడా ఇప్పుడు క్రమేపా తగ్గుతుంది. మళ్ళీ ఇటువైపు హోల్సేల్ వైపు అందరూ మగ్గుతున్నారు. జాగ్రత్తగా మేము మాత్రం రేట్లు బాగా ఇంకా కంపేర్ చేసుకొని మేము అందరూ యూనిట్గా ఉండి రేట్లు కంపేరింగ్ చూసుకొని జాగ్రత్తగా తగ్గించుకొని ఐటమ్స్ మంచిగా పెడితే ఇంకా పెరుగుతుంది. మాలో కూడా ఐక్యత చేసుకుంటున్నాం మా వర్తకుల్ని, ఇంకా బాగుంటుందని ఫ్యూచర్లో ఆలోచిస్తున్నాం. మీకు ఇంకా ఎక్కువగా వినియోగంగా పడేలాగా మేము ఉపయోగపడేలాగా మా ప్లానింగ్స్ కూడా ఉంటాయి. దయచేసి అందరూ ఒకసారి మార్కెట్కి విజిట్ చేసి మీరు కంపేర్ చేసుకొని తర్వాతే కొనండి.
నమస్కారం.
వ్యాపారస్తుల్లో ఒకరికొకరు పోటీతత్వం అనేది పెరిగింది. అలాగే కష్టంతో పాటు ఆదాయాలు కూడా పెరిగాయి. ఆదాయాలు పెరిగినప్పుడు ఖచ్చితంగా సౌకర్యవంతమైన విలాసవంతమైన జీవితాన్ని ప్రతి మనిషి కోరుకుంటాడు. అది ఒక్కరోజు షాపింగ్ అయినా, రోజు ఇంట్లో బతికే లైఫ్ అయినా. నిజమే కదండి. మీకు నేను చెప్పే ఈ విషయాల మీద ఎలాంటి అవగాహన ఉందో నాకు తెలియదు, బట్ ఏమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతేకాదు, tadithota market మీద మీ అభిప్రాయాన్ని కూడా కంపల్సరిగా కమెంట్ చేయండి. tadithota market మీద, ఈ బట్టల వ్యాపారం మీద మీకున్న కొద్దిపాటి అపోహలైనా తొలగించడానికి నేను చేసిన చిన్న ప్రయత్నం ఇది. తాడితోట అంటేనే తక్కువ క్వాలిటీకి పెట్టింది పేరు అని ఆలోచించే చాలామంది జనాలకి ఒక కనువిప్పు కలగాలని నేను కోరుకుంటున్నాను. తక్కువ రకం ఎక్కువ రకం అని మాటలు రావడానికి ఒకటే రీజన్ అండి. ఇప్పుడు ఏ విషయంలో అయినా ఒక బట్టలు కొనుక్కోవడమే కాదండి, బంగారాలే కాదు, వేరే ఏదైనా సరే మన జీవితానికి అవసరమైంది ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, సదుపాయం, సౌకర్యం ఇవన్నింటిలోనూ కూడా మోయగలిగే వాడికి మోయగలిగినంత. అందరూ ఖరీదైన వస్త్రాలను కొనలేరు, అలాగని అందరూ తక్కువ ఖరీదు బట్టలను కట్టలేరు. సో ఎవరికైనా సరే ఎఫోర్డ్ చేయగలిగేటువంటి ప్రైస్ రేంజ్లో అందరికీ వివిధ వర్గాల ప్రజలను అందరినీ కూడా తృప్తిపరిచేలాగా మనకి తాడితోట మార్కెట్లో వస్త్రాలు అనేవి దొరుకుతాయి. మగవారికి అవసరమైన షూటింగ్స్, షర్టింగ్స్, రెడీమేడ్స్, ధోతీస్, కుర్తాస్, లింగీలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. అంతేకాదు, ఆడవారికి అవసరమైన చీరలు, లంగా ఓణీలు, పెట్టికోట్స్, ఇన్నర్ వేర్స్, నైటీలు 50 రూపాయలు మొదలుకుని డైలీ వేర్ శారీ దగ్గర నుంచి 50,000 రూపాయలు విలువ చేసే పట్టు చీర వరకు కూడా అన్నీ దొరికేస్తాయి. చిన్నపిల్లలకైతే కిడ్స్ వేర్లో రకరకాల మోడల్స్, మార్కెట్లోకి ఏది ట్రెండింగ్గా వస్తుందో ఆ మోడల్స్ అన్నీ కూడా మనకి కొంచెం రీజనబుల్ ప్రైస్లో మనకి తాడితోటలో దొరుకుతాయి. అంతేకాదండి, బ్రాండెడ్ బట్టలు కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. కొన్ని రకాల బ్రాండ్స్ తెచ్చే కొన్ని రకాల షాప్స్ కూడా ఉంటాయి. అందుకే ఓపికగా తిరిగి ఈ 400 షాపుల్లో ఏ షాపులో ఏం దొరుకుతుంది అనేది ఒక్కరోజు మనం కష్టపడి తిరగలిగితే మార్కెట్లో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే హ్యాపీగా వెళ్ళి పర్చేజ్ చేసేసుకునేంత ఫ్రీగా తెలిసిపోతాయి. పెద్దవారు కట్టుకోవడానికి ప్యూర్ వెంకటగిరి, మంగళగిరి, ధనియా కాటన్, ఇక్కత్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాటన్స్ కూడా అవైలబుల్గా దొరుకుతాయి. యువత కోరుకునే రకరకాల జీన్స్లు, టాన్ జీన్స్లు, బ్యాగీ జీన్స్లు, కార్గో జీన్స్లు, షర్టింగ్స్ అన్నీ కూడా బ్రాండెడ్లోనూ దొరుకుతాయి, కంఫర్టబుల్ ప్రైస్ రేంజ్లోనూ ఉంటాయి.
అందరికీ నమస్తే అండి. నా పేరు Kothapalli Lakshminarayana, Rajahmundry the Rajahmundry wholesale cloth merchant association joint secretary. ఇప్పుడు దాకా అందరూ tadithota market ఉందని అందరికీ తెలుసు. కాకపోతే ఇప్పుడు దాకా షాపింగ్ మాల్ వచ్చి మళ్ళీ అటువైపు ఎక్కువ మంది వెళ్తున్నారు. కానీ మా మార్కెట్లోకి ఒకసారి వచ్చి చూస్తే మీకు అక్కడ 10,000 అమ్మేది ఇక్కడ 2,000కి 3,000కి వస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళకి ఎస్టాబ్లిష్లు ఎక్కువ. ఇక్కడ మా దగ్గరికి వస్తే వాళ్ళకి 10,000 జీతం ఇస్తే మేము ఇక్కడ జీతం తక్కువ ఇస్తాం కుర్రోళ్ళకి. దాని మీద ఆ ఖర్చులు కూడా తగ్గించి మేము కస్టమర్లకి తక్కువ ఇవ్వగలం. అందుకని ఒకసారి వచ్చేది పండగ సీజన్ కాబట్టి ఇంటి దగ్గర ఆడవాళ్ళు ఏమైనా వ్యాపారాలు చేసుకోవాల్సి వస్తే కనుక ఒకసారి తాడితోట హోల్సేల్ మార్కెట్కి వచ్చి మీ వ్యాపారం కూడా సొంతంగా పెట్టుకుని ఈ పండగ ఖర్చులు కూడా మీరు రాబడి చేసుకుంటారుగా కోరుతున్నాం. తప్పకుండా మీరు తాడితోట ఒకసారి మార్కెట్కి వచ్చి అందరూ ఏ షాప్కి వెళ్ళినా పర్లేదండి, మా షాప్కే రావాలి పక్క షాప్కి వెళ్ళాలని ఏం లేదు. మీకు నచ్చిన షాప్కి వెళ్ళచ్చు. ఎవరైనా మీకు 10 మంది ఇస్తారు, 1 మంది ఇస్తారు, డబ్బులు కూడా సేమ్ ప్రైజ్ ఇస్తారు తప్ప ఒకటి వేస్తారని ఒక రేటు, 10 వేస్తారని ఒక రేటు ఉండదు. కంపల్సరీ మా ఈ పండగకి అందరూ సొంత వ్యాపారాలు చేసుకుని వచ్చి ఈ వ్యాపార అభివృద్ధికి తోడ్పడి, అలాగే తప్పకుండా మా హోల్సేల్ మార్కెట్కి వచ్చి రిటైల్కి హోల్సేల్ ప్రైస్ కొనుక్కోవాల్సి కోరుతున్నాం. Thank you.
ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో, ఉపయోగకరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కామెంట్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.